నమస్తే నమస్తే మీకు నమస్తే, మన వీడియో లైక్ చేస్తే అమ్మ ఈరోజు నా పొట్ట పగిలిపోద్ది. అంటే గుంటూరు చికెన్ తినాలంటే గుంటూరు బాబాలు ఇక్కడ దొరికేస్తుంది, షాద్నగర్లో ఉన్న వ్యవహారం. నమస్తే నమస్తే మీకు నమస్తే, మన వీడియో లైక్ చేస్తే నమస్తే నమస్తే మీకు నమస్తే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే. నమస్తే అన్న, బాగున్నావా? బాగా చిన్నగా చిన్నగా పో. ఎవరు సో నమస్తే, మరో మందలతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. మందలు ఏంటంటే కరెక్ట్గా నేను హైవే దగ్గర ఉన్న హైవే అంటే అది మామూలు హైవే కాదు, బెంగళూరు, కర్నూలు, హైదరాబాద్కి వెళ్ళే దావిది. అటు నుంచి చూస్తే హైదరాబాద్ నుంచి బెంగళూరుకి వెళ్ళే దావిది, నేషనల్ హైవే 44. ఇదే చటాన్పల్లి చౌరస్తా అంటారు. ఏడా షాదీనగర్ దగ్గరలో ఉంటుంది లొకేషను. ఏడే అదిగో సీను రెస్టారెంట్, నెల్లూరు వారి రుచులు. అబ్బాని పాసగల సేమ చాలా రకాలు ఉంటాయి. Biryani, tandoori, Chinese, South Indian పాసగల సేమ చాలా రకాలు ఉంటాయి. అడ్రస్ కరెక్ట్గా డిస్క్రిప్షన్లో పెట్టిస్తా. ఈ దావన పోతే ప్రశాంతంగా వచ్చి తినేసుకోండి. నెల్లూరు వాళ్ళు ఏడ పడితే ఆడ ఉంటారు. ఎందుకంటే ప్రతి ఒక్క డిస్టిక్ పోండి, ప్రతి ఒక్క జిల్లాకు పోండి, ప్రతి ఒక్క స్టేట్కి పోండి, ఏడైనా కానీ నెల్లూరు వాళ్ళు ఉండాల్సిందే. ఆ విధంగా ఉంటుంది నెల్లూరు వాళ్ళతో. నెల్లూరు వాళ్ళు నీ ఎవ తగ్గేదేలే. లోపల పోదాం, నేను అసలు తగ్గను, బాగా తింటా, అంతకు మించి అసలు మనం తగ్గేదేలే. లోపల పోదాం, ఎవరు మొత్తం చూద్దాం. ఎల్లారు వాంగా, ఆల్వేస్ welcome you, రండి. అభయ ఓరిని పాసుగల సామె, ఇన్ని రకాల ఐటెంలు ఏంది నాయన? అయితే పక్కనే అమ్మ ఉన్నారు, మాట్లాడదాం. మా నమస్తే, ఏం పేరు మీ పేరా?
నమస్తే, నా పేరు నాగమణి.
నాగమణి గారు. ఏదేమైనా కానీ నెల్లూరులో అని అనిపిస్తున్నారు. ఏంది ఇన్ని రకాల ఐటెంలు అంటే మనకి రాగి సంగటి, చేపల పులుసు నెల్లూరు అంటేనే ఫేమస్.
అవును, నాటుకోడి పులుసు.
అదేంది అది? నాటుకోడి, నాటుకోడి పులుసు, ప్యూర్ నాటుకోడి. చాలా దగ్గరలో నాటుకోడి అంటారు, కానీ అది నాటుకోడి కాదు, బాయిలర్ కోడిని బాగా కాల్చి ఉడకబెడతారు, అదే అపురూపంగా నాటుకోడి అని తింటా ఉంటారు. అసలు అలాంటి చోట్ల నమ్మకూడదు. అయితే అడ్రస్ చెప్పిలా నేనా, షాద్నగర్ దగ్గర ఉన్న ఈ సెంటర్లో మాత్రం కతక్కనున్న ఐటెంలు మాత్రం ఇంకా లేట్ చేయకుండా కొంచెం కొంచెం తింటా అమ్మతో మాట్లాడదాం. ఎవరు సో ఫస్ట్ రాగి సంగటి ఈయన ఈ కొంచెం రాగి సంగటి, నెయ్యి మెయిన్ నెయ్యి. Thank you మా. వేసుకో. ఇటా బాగా నెయ్యి లోపల కలవాలా రాగి సంగటిలో. నాటుకోడి, నాటుకోడి పులుసు ఎయ్.
నాటుకోడి పులుసు, నాటుకోడి పులుసు,
చాలు చాలు. అబ్బా
గోంగూర చట్నీ రైస్.
గోంగూర, ఆహా, ఇది నాటుకోడి అంటే మళ్ళీ చేశారు మా, అదిరిపోయింది పులుసు.
Thanks అన్న.
చాలా అంటే చాలా బాగుంది గోంగూర. పొద్దున ఎన్ని గంటలకు లేస్తారు మా మీరా?
5ంటికి లేస్తాం.
ఏకాజామున 5 గంటలకి.
అవును
5 గంటలకు లేచి మొదలు పెడితే రాత్రి అంతా ఉంటుంది అంగడిదే రెస్టారెంట్.
అవును, 12 దాకా ఉంటుంది, 12 వరకు ఉంటుంది నైట్.
12 దాకా ఉంటుంది. నువ్వే దగ్గరుండి వండతావు, దగ్గరుండి చేస్తావు, చూడగానే అర్థమైపోతుంది.
అవును, దగ్గరుండి చేస్తాను.
ఏమైనా అమ్మ చేతి రుచి తగిలితే కతక్కమని ఉంటుంది. చాలా దగ్గర ఏంటంటే అట్లా చేసి ఆ ఏముందని వెళ్ళిపోతారు మాస్టర్లు పెట్టేసి. ఇప్పుడు అలా కాదు, దగ్గరుండి నాకు నేను చూసా వంటింట్లో అన్ని దగ్గరుండి చేపిస్తా ఉన్నారు. కానీ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్. ఇది ఎట్టుందంటే ఇంకా మిగతా అన్ని ఐటెంలు అమ్మ ఈరోజు నా పొట్ట పగిలిపోద్ది. ఆ నెక్స్ట్ ఏంది మా? నెక్స్ట్
చిట్టి ముత్యాలు పలావ్ ఎత్తు మటన్.
చిట్టి ముత్యాలు అనేసుకుని తమ్ముడు ఈట. చిట్టి ముత్యాలు ఏంటంటే మామూలుగా మన మద్రాస్ స్టైల్లో చిట్టి ముత్యాలు బిర్యానీ అంటారు. హైదరాబాద్లో కొన్ని దగ్గర దొరకవు, కొన్ని దగ్గర కాదు చాలా దగ్గర దొరకవు. ఏమ్మా చిట్టి ముత్యాలు అనేది చిట్టి ముత్యాల రైస్ Nellore Vari Srinu రెస్టారెంట్ అంటే ఆ విధంగా ఉంటుంది.
అవును
ఫస్ట్ లోటస్ పాండ్ దగ్గర పెట్టినారు కదా,
అవునన్నా, పెట్టాము.
తర్వాత ఆనిని తీసేసి
అన్నం తీసేసి షాద్ నగర్లో రెస్టారెంట్లో పెట్టాము.
షాద్ నగర్లో పెట్టారు. ఆ లోపల కూడా పెట్టినారులే, అక్కడ చూసా. సరే మీకు ఏదో పని ఉన్నట్టుంది కానీ మీరు లోపలికి పోయి ఆ వంటింటి లేదో చూడండి, నేను శ్రీనన్నతో మాట్లాడతా. శ్రీనన్న నమస్తే.
చెప్పే. నమస్తే.
లోటస్ పాండ్ దగ్గర వ్యాపారం అందరికి తెలిసిందే.
ఓకే.
Nellore Vari Srinu రెస్టారెంట్ అంటే తెలియని వాళ్ళంటే ఎవరు ఉండరు, అది వాస్తవం నాకు తెలిసి.
అవును అవును, నిజమే.
ఈ సెంటర్లో ఎన్ని నెలల నుంచి పెట్టున్నారు ఏడా?
6 మంత్స్ అవుతుంది. 6 మంత్స్ అవుతుంది. లోటస్ పాండ్లో తీసేసాను. మళ్ళీ మొన్న ఈ మధ్య రీస్టార్ట్ చేసాం. అక్కడ కస్టమర్లు అడుగుతుండటం వల్ల ఇక్కడ ఇది మెయింటైన్ చేస్తున్నాం. అన్ని రెస్టారెంట్లలో కాకుండా డిఫరెంట్గా వెళ్తున్నాం.
అవును.
అక్కడ అన్ని రెస్టారెంట్లు అన్నీ దొరుకుతాయి, కానీ చిట్టి ముత్యాలు, రాగి సంగటి, నెల్లూరు చేపల పులుసు అనేది మనది ఫేమస్ కాబట్టి, మన ట్రేడ్ మార్క్ కాబట్టి ఈ మెయింటైన్ చేస్తున్నాం.
కానీ చుట్టి ముత్యాలు అనేది దొరకదు హైదరాబాద్లో.
అవును అవును.
చిట్టి ముత్యాల రైసు కాంబినేషన్ ఏందే?
ఇది ఇప్పుడు 2 రకాల చికెన్ ఇస్తాము. గ్రీన్ చికెన్ ఒకటి, green chicken, semi gravy chicken, gongura chicken, fry chicken. ఇప్పుడు ఒక నలుగురు ఐదుగురు కూర్చున్నారు అనుకోండి, అన్నీ షేర్ అవుతాయి.
వేద్దాం.
ఇద్దరు ఒక్కో పర్సన్కి 2 వస్తాయి. ఇంకా నలుగురు కూర్చుంటే 4 రకాలు ఇస్తాము.
ఇండియను, చైనీసు, తండూరి వేసుకో.
సౌత్ ఇండియన్ మెయిన్ బేస్ మనది.
మామూలుగా ఎంత 100 రూపాయలు ఏదో నేను బయట చూసా.
అది మీల్స్ బఫే, అది meals pure veg
pure veg 100 రూపాయలు.
unlimited buffet అనమాట.
unlimited buffet 100 రూపాయలు.
100 రూపాయలు. ఇక్కడ మేము ఎక్కువగా మిడిల్ క్లాస్ బేస్డే ఆలోచిస్తాను కాబట్టి ఎక్కువగా హెవీ రేట్లు పెట్టి కస్టమర్ల దగ్గర బటన్ చేయకుండా, ఆడ హైవేలో అంటే ఇష్టం వచ్చిన రేట్లు వేసి కస్టమర్ దగ్గర డబ్బులు తీసుకోవడం ఇష్టం ఉండదు.
సూపర్ అన్నా. వాస్తవం.
ఇక్కడ షాద్నగర్ ప్రజలు అంటే ఇక్కడ వాళ్ళకి అవైలబిలిటీ ఉండాలి. మెయిన్ బేస్ ఏంటంటే మిడిల్ క్లాస్ వచ్చిన కస్టమర్ హ్యాపీ సంతృప్తితో వెళ్ళాలనే కాన్సెప్ట్ అంతే.
అవును, ఎందుకంటే హైవే మీద ఫుడ్ దొరకడం కొంచెం కష్టం. అంటే బాగుండాల తినేదానికి, ఎందుకంటే చూడడానికి చుట్టుపక్కల కూడా అంత ఏం ఉండదు.
అవును అవును.
మెయింటెనెన్స్ మాత్రం కతకనుంది. ఇన్ని రకాల ఐటెంలు, టేస్ట్ రాగి సంగటి తిన్నా, ఇదిగో మళ్ళా ఇది చిట్టి ముత్యాల రైస్ అదిరిపోయింది.
మనదేంటంటే హోమ్లీ లాగా ఉంటుంది, ఇంట్లో తిన్నట్టే ఉంటుంది, ఆ ఫీలింగ్ ఉంటుంది. కస్టమర్ ఎంతో హ్యాపీతో వెళ్ళిపోతాడు బయటికి. వాళ్ళు తిట్టుకుంటూ వెళ్ళి వాళ్ళు ఉండకూడదు కదా. కస్టమర్ వాళ్ళు రూపాయికి వాల్యూ ఇవ్వాలి మనం, వాళ్ళ రూపాయికి 100% న్యాయం చేస్తామన్న నమ్మకంతో మంచిగా అప్పటి నుంచి 11 ఏళ్ళ నుంచి సర్వీస్ చేస్తున్నాం.
నిజమేనా?
మనకి కస్టమర్కి మన మధ్య రిలేషన్షిప్ అట్టుంది, అవినాభావ సంబంధం బాగుంది.
అవును.
వాళ్ళు ఎప్పుడూ మమ్మల్ని మర్చిపోరు, మేము కస్టమర్లు మర్చిపోము. అట్లా.
అలాదేంది అది, ఏదో చెట్టు పెట్టినారు ఇక్కడ.
ఇది గ్రీన్ చికెన్ అంట, గ్రీన్ చికెన్ అంట, చైనీస్లో
గ్రీన్ చికెనా? ఏ తమ్ముడా, రెండు మొక్కలు ఎట్టా? చైనీస్లో గ్రీన్ చికెన్.
స్టార్టర్ అది.
అబ్బా, హైవే మీద పోయే వాళ్ళకి పండగ ఏ పండగ ఇది ఆగి తిన్నారంటే మాత్రం కతకమని ఉంటుంది. గుంటూరు చికెనా? ఒరే ఒరే నాయన, ఇన్ని ఐటెంలు తినడానికి కష్టంగా ఉంటాయి. ఇప్పుడే గుంటూరు చికెను అంటే, గుంటూరు చికెన్ తినాలంటే గుంటూరు బాబాలే ఇక్కడ దొరికేస్తుంది. షాద్నగర్లో ఉన్న వ్యవహారం చిన్న రెస్టారెంట్ చిన్న. కానీ ఇంకేం మందలా.
మన సౌత్ ఇండియన్ కాకుండా బెంగళూరు నుంచి వచ్చే పీపుల్ ఉంటారు కదా, మళ్ళీ ఇది తండూరి ఐటమ్స్ ఉన్నాయి, మలై టిక్కా, అన్ని వెరైటీస్ ఉన్నాయి తండూరులో. మలై టిక్కా, ఇదేమో టగడి కబాబు, ఇదేమో చైనీస్ ఏమో డ్రమ్ స్టిక్ అంటే లాలీపాప్, ఇది Lollipop, ఇది ఒక green chicken, mash Stick, అది సుజ్వాన్ చికెను, అట్లా చాలా వెరైటీస్ ఉన్నాయి స్టార్టర్స్లో కూడా.
Chicken lollipop, okay. Chinese item. అబ్బా,
ఇక్కడ గుంటూరు చికెన్ అన్నాడు కదా మనోడు, సౌత్ ఇండియన్ వాడు.
ఒక మాట దేవుని గోబాక, నువ్వు చాలా ఇబ్బందులు పడ్డావు.
అవును.
చాలా అంటే అది ఎంత ఇబ్బంది పడ్డావు నాకు తెలుసు.
అవును.
ఇప్పుడు ఒక స్టేజ్లో దేవుడు దేవుడు నిలబడ్డావు.
అవును.
వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమి అనిపిస్తుంది నీకు?
వెనక్కి తిరిగి చూస్తే సంతోషం అనిపిస్తుంది. కష్టపడితేనే ఈ రిజల్ట్ వస్తుంది. కష్టపడకుండా డైరెక్ట్గా వస్తే మనం నిలబెట్టుకోలేము.
నిజమే, అది ఎవరికైనా సరే కష్టపడాల్సిందే.
కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు నిలబెట్టుకుంటారు ఆ విజయాన్ని. ఈజీగా వస్తే ఆ విజయం విజయం కాదు, అది దాన్ని నిలబెట్టుకోలేము.
నిజమేనా?
కష్టపడి పైకి వచ్చింది 100% ఎప్పటికీ కలకాలం నిలుస్తుంది.
ఇప్పుడు దాకా ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి మనకి?
ఇది లోటస్ పాయింట్ ఫస్ట్, దాన్ని ఇప్పుడు చేంజ్ చేసి కొంచెం మా బిల్డింగ్లోనే పెట్టాము, అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుందని.
ఫస్ట్ అది.
ఇది ఎప్పటికైనా జీవితంలో రెస్టారెంట్ పెట్టాలని కోరికతో ఈ కోరిక తీర్చుకుంటున్నాం. అంత తప్పితే లేదు, రెండే ప్రస్తుతానికి ఈ రెండు.
రెండే. రానున్న రోజుల్లో
ఇంకా 4-5 రావచ్చండి ఈ సంవత్సరం, ఇంకా 4-5.
సేమ్ ఇదే Nellore Vari Srinu hotel.
Same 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 hotel, restaurant అట్లా పేర్లు మారుతాయి కానీ శ్రీను అనేది ఉంటుంది.
అవునులే,
ఇంకా 4-5 ఓపెన్ అవ్వచ్చు ఈ సంవత్సరం అట్లా.
మంచిదన్న. అదిగో ఖాళీగానే ఉన్నాడు మనిషి, చాలా బిజీ, ఫోన్ మీద ఫోన్లు వస్తూ ఉంటాయి. మంచిది. ఇన్ని రకాల ఐటెంలు నేను నిజంగా తినలేను, కానీ ఇష్టమైనవి నచ్చినవి ఓ రెండు తింటా, మిగతా అన్ని వేస్ట్ చేయకుండా మన స్టాఫ్కి పెట్టేసండి.
తింటారు తింటారు.
అభయ కుమ్మత నా సామిరంగా ఈరోజు అదిరిపోవాలా. చాలా రకాల ఐటెంలు అన్ని తినమైనా కొన్ని తింటా, కానీ మీరు ఏం చేస్తారు ఈ లోపల చూస్తున్నారు కదా వీడియో, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకోసం ఇన్ని ఐటెంలు తిని పెడతల్లా, తిని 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 లావైపోతుండా. ఏదైనా కానీ తగ్గతలే. పొద్దున్న లేచి మళ్ళా ఇంత తింటున్నావు కాబట్టి మీరు కూడా తినండి, పని చేయండి, ఆరోగ్యం కాపాడుకోండి. అది అభయ మందల మరో మందులతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Bye friends.